ఈజీగా చేసుకోవచ్చు. సింపుల్‌గా చూపిస్తాను. టేస్ట్ కూడా చాలా అంటే చాలా బావుంటుందండి. మనం తక్కువ సమయంలో సింపుల్‌గా, ఈజీగా చేసుకోవాలి అనుకుంటే ఈ డిష్‌ని ట్రై చేయొచ్చు. ఇప్పుడు దీని తయారీ విధానం చూద్దాం. ముందుగా చికెన్ని తీసుకోండి. శుభ్రంగా కడిగేశాక ఇందులో ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు వేసుకోండి. అలాగే ఒక టేబుల్ స్పూన్ కారం, ఒక టేబుల్ స్పూన్ కొంచెం తగ్గించి సాల్ట్, అలాగే ఒక టేబుల్ స్పూన్ ధనియా పౌడరు, ఒక పావు టేబుల్ స్పూన్ జీరా పౌడర్ వేయండి. దీంతో పాటు ఒక టేబుల్ స్పూన్ గరం మసాలా పౌడర్ కూడా వేసుకోవాలి. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ టేబుల్ స్పూన్ వేసుకోండి. అలాగే కర్డ్ కూడా 2 టేబుల్ స్పూన్స్ వేసుకొని అందులో కొంచెం పుదీనా, అలాగే కొంచెం కొత్తిమీర, ఈ 2 వేసుకొని బాగా కలపండి. చికెన్‌కి ఇదంతా కూడా బాగా పట్టే వరకు ఒక 2 నిమిషాల పాటు కలుపుకోండి. చికెన్ ముక్కలు కూడా పెద్దవే కొట్టించుకోవాలండి. నేనైతే చికెన్ సెంటర్ నుంచి తెచ్చాక అసలు నేను కట్ చేయలేదు. ఆ ముక్కలే నీట్‌గా క్లీన్ చేసేసి తీసుకున్నాను. పెద్ద ముక్కలు అనుకోండి మనకి pulao ఉడికేటప్పుడు చెదిరిపోకుండా చక్కగా ముక్క పాలంగా మగ్గుతుంది. ఇలా మొత్తం అంతా బాగా పట్టించండి. చూడండి చక్కగా కోట్ అయింది కదా! ముక్క సైజ్ అయితే మాత్రం మీకు ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఈ సైజు ఉండాలి. ఇలా అనుకోండి ముక్క పాలంగా ఉడికి మనకి చక్కగా చెదిరిపోకుండా వస్తుంది. ఇప్పుడు దీన్ని అరగంట పక్కన పెట్టుకోండి. అలాగే బియ్యాన్ని కూడా నానబెట్టేసుకుందాం. ఈ బాస్మతి రైస్ అండి, అర కేజీ రైస్ అనమాట. అర కేజీ చికెన్కి అర కేజీ రైస్ వేస్తే కరెక్ట్గా వస్తుంది pulao. ఇప్పుడు వాటర్ పోసుకొని ఒక్కసారే కడుక్కోండి. నీట్గా కడిగేసుకున్నాక ఈ వాటర్ తీసేసి ఫ్రెష్ వాటర్ పోసుకొని మళ్ళీ నానబెట్టుకోవాలి. ఈ రెండు కూడా మనం అరగంట సేపు నానబెట్టుకుంటే సరిపోతుంది. అరగంట తర్వాత మనం స్టవ్ మీద ఇలా బిర్యానీ బాండి పెట్టుకొని అందులో ఒక టేబుల్ స్పూన్ వరకు గీ వేసుకోండి. అలాగే ఒక 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోండి. ఇది కొంచెం హీట్ అయ్యాక మీడియం సైజు 2 ఉల్లిపాయలని చక్కగా ఇలా పొడుగ్గా తరిగి వేసుకోండి. మనం ఇక్కడ ఫ్రైడ్ ఆనియన్స్ అవి ఏమి వేయట్లేదండి. ఈ ఆనియన్స్ని కొంచెం ఎక్కువ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు కొంచెం ఇవి వేగిన తర్వాత ఈ స్పైసెస్ని యాడ్ చేసుకుందాం. మరాఠీ పువ్వు, అలాగే లవంగాలు, మరాఠీ పువ్వు, బిర్యానీ ఆకు, మరాఠీ మొగ్గ, జాపత్రి, దాల్చిన, సాల్జీరా, మీ దగ్గర ఇంకా ఏమైనా ఉన్నా కూడా యాడ్ చేసుకోవచ్చు. చక్కగా ఇవి వేసుకొని ఒక్కసారి కలుపుకోండి. ఒక నిమిషం వేగితే చాలు. ఇలా వేగిన తర్వాత మనం ఇందాక మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ని ఇందులో వేసేసుకుందాం. చక్కగా ఇలా వేసుకొని ఒక 5 నిమిషాల పాటు వేయించండి చికెన్ ముక్కల్ని ఆయిల్లో. వేయిస్తే కొంచెం నీసు వాసన లేకుండా ఉంటాయన్నమాట. వెంటనే మనం రైస్ వేసేసుకుంటే మనకి అంటే చిన్న నీసు ఉంటుంది కదా, ఆ నీసు వాసన లేకుండా ఉండాలంటే ఒక 5 నిమిషాలు వేయించిన తర్వాత మీరు మూత పెట్టి చక్కగా ఇలా ఈవెన్గా సర్దుకొని మూత పెట్టి సిమ్లో ఒక 10 నిమిషాలు ఉంచుకోండి. ముక్క సాఫ్ట్గా అయ్యేంత వరకు ఉంచితే చాలు.
ఇప్పుడు 10 నిమిషాల తర్వాత మూత తీసి చెక్ చేసుకోవాలి. చూడండి, ముక్క అయితే సాఫ్ట్గానే అయ్యింది. చూడండి, పైకి కనిపిస్తుంది కదా, సాఫ్ట్గా అయ్యింది. అయినా ఇంకొంచెం వాటర్ ఉందండి. ఆ నీసు వాటర్ పోవాలంటే ఇంకో 2 నిమిషాల పాటు కొంచెం వేయించేసాక ఇప్పుడు ఇందులో రైస్ని యాడ్ చేసుకుందాం. చక్కగా వాటర్ అంతా డ్రై చేసి వేసుకోండి. అలాగే ఈ రైస్లో చికెన్ పులావ్ అంటే మనకి గరం మసాలా ఇస్తారండి. చికెన్ పులావ్ మసాలా అని మనకు మార్కెట్లో దొరుకుతుంది. అది ఒక టేబుల్ స్పూన్ వేసుకోండి. అలాగే పుదీనా, కొత్తిమీర కొంచెం కొంచెం వేసుకొని రైస్ని నెమ్మదిగా కదుపుతూ చెదిరిపోకుండా ఒక 3 నిమిషాల పాటు వేయించండి. ఫ్లేమ్ అయితే సిమ్లో ఉంచుకోండి. చక్కగా ఇలా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో ఎసరు పోసుకుందాం. ఈ ఎసరు కూడా వేడిగా మరిగించి తీసుకోవాలండి. ఒక గ్లాస్కి 2 గ్లాసులు వాటర్ పోసుకొని, నేను బియ్యం వేగుతున్నప్పుడే పక్కన ఎసరు పెట్టాను. ఇలా వేడి నీళ్ళని పోసుకున్నారనుకోండి, మనకి పులావ్ ఈ బియ్యం నానకుండా చక్కగా చక్కగా ఉడికి బాగా వస్తుంది. ఇప్పుడు చూడండి, అంతా కలిపేసుకున్నాక సాల్ట్ మిక్స్ చేసుకోండి. సాల్ట్ మళ్ళీ వేసాక ఒకసారి టేస్ట్ చూసుకోండి, సరిపోతుందో లేదో చూసుకొని మళ్ళీ కలుపుకోవచ్చు. ఇది బాగా కలిపేసుకొని ఫ్లేమ్ హైలో పెట్టి వదిలేయాలండి. మూత అయితే పెట్టద్దు. హైలో పెట్టి వదిలేసి మనకి వాటర్ అంతా కూడా దగ్గరగా అయ్యి బుడబుడ బుడగలు రావాలన్నమాట. చూడండి, ఇలా వచ్చేంత వరకు హైలోనే వదిలేయాలి. ఇప్పుడు ఇలా వస్తుంది కదా, ఇప్పుడు ఇందులో మనం 1 టేబుల్ స్పూను గీ వేసుకోండి. చివర్లో గీ వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా వేసుకొని మళ్ళీ ఒకసారి బాగా కలపండి. అడుగు ఏమైనా ముక్కలు అవి ఉండిపోతే మొత్తం అంతా ఒక్కసారి కలుపుకోండి. చక్కగా ఇలా మొత్తం అంతా బాగా కలుపుకొని ఈవెన్గా సర్దుకొని మూత పెట్టేసి ఒక 15 నిమిషాలు సిమ్లో వదిలేయండి. 10 నిమిషాల తర్వాత మూత తీసి చూసుకోండి. ఇంకేమైనా చెమ్మ ఉన్నట్లయితే ఇంకొక 5 నిమిషాలు పెట్టుకోవచ్చు. అలాగే సిమ్లో ఉంచుకోండి. ఇప్పుడు నేను 12 నిమిషాల తర్వాత మూత తీస్తున్నానండి. చూడండి, చక్కగా వచ్చేసింది పులావ్. చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే. తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. అలాగే మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. ఇప్పుడు ఇలాగే తినేయకుండా చక్కగా మూత పెట్టేసి ఒక 10 నిమిషాలు ఆగి వడ్డించుకోండి. టేస్ట్ అయితే అదిరిపోతుందంటే మీరు వండుకొని చూస్తే మీకే తెలుస్తుంది. చక్కగా వండుకొని ఈ సండే ఎంజాయ్ చేయండి. Thank you for watching.